పై అత్యాచారానికి పాల్పడ్డటువంటి దుండగుడు తాజాగా దొరికాడు. దీనికి సంబంధించిన బిగ్ అప్డేట్ కూడా వచ్చింది. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలోకి వెళ్తే రైలు ప్రయాణికుల పైన అఘాయిత్యం చేసినటువంటి కేసులో రైల్వే పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. తాజాగా నాలుగు రోజుల క్రితం సంత్రాగచ్చి చర్లపల్లి స్పెషల్ రైలులో జరిగినటువంటి ఈ దారుణం తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. ఈ ఘటనపైన సికింద్రాబాద్లో కేసు నమోదైంది. సాంకేతిక ఆధారాలను, ముఖ్యంగా సీసీ కెమెరా ఫుటేజ్ను ఉపయోగించి గుంటూరు రైల్వే పోలీసులు నిందితుణ్ణి చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుణ్ణి సత్తెనపల్లికి చెందినటువంటి జొన్నలగడ్డ రాజారావుగా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. నాలుగు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఒక ముప్పై ఐదేళ్ల మహిళ ఈ దారుణానికి బలైపోయింది. సోమవారం ఆమె రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో సంత్రగాచి స్పెషల్ రైల్లోని మహిళా బోగిలో ఎక్కింది. రైలు గుంటూరు స్టేషన్కు చేరుకునే సమయానికి ఆ బోగిలో ఉన్న మిగిలిన ప్రయాణికులంతా కూడా దిగిపోయారు. దీంతో మహిళా బోగిలో ఒక్కతే ఉండిపోయింది. ఇక మహిళ ఒక్కరే మిగిలారు. సరిగ్గా అదే సమయంలో దాదాపు నలభై ఏళ్ల వయసున్నటువంటి ఓ వ్యక్తి, ఓ దుండగుడు ఈ బోగిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. ఆమె ఒక్కతిగా ఉందన్నటువంటి విషయాన్ని గ్రహించాడు. అది మహిళా భోగి అని ఆమె వారించినా కూడా అతడు ప్రాధేయపడి నమ్మించి బ్రతిమలాడి ఆమె లోపలికి వచ్చేలాగా ప్రాధేయపడ్డాడు. ఇక లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన కొద్దిసేపటికే ఆ వ్యక్తి భోగి తలుపును మూసేశాడు. మొత్తం ఆ ఎంట్రీ ఎగ్జిట్ లోపలికి సంబంధించి రైలు గుంటూరు స్పెషల్ స్టేషన్ నుంచి కదిలినటువంటి దాదాపు ఇరవై నిమిషాల తర్వాత ఆ వ్యక్తి తన వికృత రూపాన్ని బయటపెట్టాడు. అతను వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో ఆ మహిళను బెదిరించాడు. ఆమె వద్ద ఉన్నటువంటి ఐదు వేల ఆరు వందల నగదు, సెల్ ఫోన్, హ్యాండ్ బ్యాగ్ను కూడా లాక్కొని దోపిడీకి పాల్పడ్డాడు. ఆ తర్వాత కత్తితో బెదిరించి ఆమెపై దాడి చేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ దారుణం పూర్తయిన తర్వాత రైలు పెదకూరపాడు స్టేషన్కు చేరుకుంటుండగా నిందితుడు కిందకి దిగి పారిపోయాడు. తీవ్ర గాయాలతో రైలు చర్లపల్లి స్టేషన్కు చేరుకున్నటువంటి ఆ బాధితురాలు వెంటనే తేరుకొని సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దానిని నడికుడి జీఆర్పీ పోలీసులకు బదిలీ చేశారు ఆ కేసుని. ఇక ఆ తర్వాత దర్యాప్తు కొనసాగించారు. ఈ కేసును పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకున్నారు. నిందితుడిని పట్టుకోవడానికి ప్రధానంగా సీసీ కెమెరా ఫుటేజ్ను ఆధారంగా చేసుకున్నారు. పోలీసులు అన్ని స్టేషన్లలోని కెమెరాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. చివరకు గుంటూరు రైల్వే పోలీసులు ఆ వ్యక్తి కదలికలను గుర్తించారు. పక్కా సమాచారంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతడు సత్తెనపల్లికి చెందినటువంటి జొన్నలగడ్డ రాజారావు అని తెలుస్తుంది. దీంతో ఈ కేసుకు సంబంధించిన కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ దుండగుని అరెస్టు చేసి నిందితుల్ని పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత రిమాండ్ కూడా పంపించే అవకాశం ఉంది. ఇక ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ప్రయాణికులు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. మహిళల రక్షణ రైళ్లలో లేకపోతే కష్టమవుతుందనేటువంటి ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్టేషన్ల వద్ద అదేవిధంగా రైల్లో గస్తీ కాసేటువంటి పోలీసుల సంఖ్య కూడా మరింత పెంచాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ దారుణానికి పాల్పడ్డటువంటి ఒక నిందితుడైతే ఇప్పుడు దొరికాడనేటువంటి విషయం అయితే సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆ నిందితునికి కఠిన శిక్షలు పడాలంటూ కూడా ఇప్పుడు డిమాండ్లు వినిపిస్తున్నాయి. రెండు రోజుల క్రితం గుంటూరు రైల్లో మహిళా కోచ్లో మహిళపై అత్యాచారానికి పాల్పడ్డటువంటి దుండగుడు తాజాగా దొరికాడు. దీనికి సంబంధించిన బిగ్ అప్డేట్ కూడా వచ్చింది. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలోకి వెళ్తే రైలు ప్రయాణికుల పైన అఘాయిత్యం చేసినటువంటి కేసులో రైల్వే పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. తాజాగా నాలుగు రోజుల క్రితం సంత్రాగచ్చి చర్లపల్లి స్పెషల్ రైలులో జరిగినటువంటి ఈ దారుణం తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. ఈ ఘటనపైన సికింద్రాబాద్లో కేసు నమోదైంది. సాంకేతిక ఆధారాలను, ముఖ్యంగా సీసీ కెమెరా ఫుటేజ్ను ఉపయోగించి గుంటూరు రైల్వే పోలీసులు నిందితుణ్ణి చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుణ్ణి సత్తెనపల్లికి చెందినటువంటి జొన్నలగడ్డ రాజారావుగా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. నాలుగు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఒక ముప్పై ఐదేళ్ల మహిళ ఈ దారుణానికి బలైపోయింది. సోమవారం ఆమె రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో సంత్రగాచి స్పెషల్ రైల్లోని మహిళా బోగిలో ఎక్కింది. రైలు గుంటూరు స్టేషన్కు చేరుకునే సమయానికి ఆ బోగిలో ఉన్న మిగిలిన ప్రయాణికులంతా కూడా దిగిపోయారు. దీంతో మహిళా బోగిలో ఒక్కతే ఉండిపోయింది. ఇక మహిళ ఒక్కరే మిగిలారు. సరిగ్గా అదే సమయంలో దాదాపు నలభై ఏళ్ల వయసున్నటువంటి ఓ వ్యక్తి, ఓ దుండగుడు ఈ బోగిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. ఆమె ఒక్కతిగా ఉందన్నటువంటి విషయాన్ని గ్రహించాడు. అది మహిళా భోగి అని ఆమె వారించినా కూడా అతడు ప్రాధేయపడి నమ్మించి బ్రతిమలాడి ఆమె లోపలికి వచ్చేలాగా ప్రాధేయపడ్డాడు. ఇక లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన కొద్దిసేపటికే ఆ వ్యక్తి భోగి తలుపును మూసేశాడు. మొత్తం ఆ ఎంట్రీ ఎగ్జిట్ లోపలికి సంబంధించి రైలు గుంటూరు స్పెషల్ స్టేషన్ నుంచి కదిలినటువంటి దాదాపు ఇరవై నిమిషాల తర్వాత ఆ వ్యక్తి తన వికృత రూపాన్ని బయటపెట్టాడు. అతను వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో ఆ మహిళను బెదిరించాడు. ఆమె వద్ద ఉన్నటువంటి ఐదు వేల ఆరు వందల నగదు, సెల్ ఫోన్, హ్యాండ్ బ్యాగ్ను కూడా లాక్కొని దోపిడీకి పాల్పడ్డాడు. ఆ తర్వాత కత్తితో బెదిరించి ఆమెపై దాడి చేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ దారుణం పూర్తయిన తర్వాత రైలు పెదకూరపాడు స్టేషన్కు చేరుకుంటుండగా నిందితుడు కిందకి దిగి పారిపోయాడు. తీవ్ర గాయాలతో రైలు చెర్లపల్లి స్టేషన్కు చేరుకున్నటువంటి ఆ బాధితురాలు వెంటనే తేరుకొని సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దానిని నడికుడి జీఆర్పీ పోలీసులకు బదిలీ చేశారు ఆ కేసుని. ఇక ఆ తర్వాత దర్యాప్తు కొనసాగించారు. ఈ కేసును పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకున్నారు. నిందితుడిని పట్టుకోవడానికి ప్రధానంగా సీసీ కెమెరా ఫుటేజ్ను ఆధారంగా చేసుకున్నారు. పోలీసులు అన్ని స్టేషన్లలోని కెమెరాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. చివరకు గుంటూరు రైల్వే పోలీసులు ఆ వ్యక్తి కదలికలను గుర్తించారు. పక్కా సమాచారంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతడు సత్తెనపల్లికి చెందినటువంటి జొన్నలగడ్డ రాజారావు అని తెలుస్తుంది. దీంతో ఈ కేసుకు సంబంధించిన కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ దుండగుని అరెస్టు చేసి నిందితుణ్ణి పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత రిమాండ్ కూడా పంపించే అవకాశం ఉంది. ఇక ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ప్రయాణికులు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. మహిళల రక్షణ రైళ్లలో లేకపోతే కష్టమవుతుందనేటువంటి ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్టేషన్ల వద్ద అదేవిధంగా రైల్లో గస్తీ కాసేటువంటి పోలీసుల సంఖ్య కూడా మరింత పెంచాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ దారుణానికి పాల్పడ్డటువంటి ఒక నిందితుడైతే ఇప్పుడు దొరికాడనేటువంటి విషయం అయితే సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆ నిందితునికి కఠిన శిక్షలు పడాలంటూ కూడా ఇప్పుడు డిమాండ్లు వినిపిస్తున్నాయి. రెండు రోజుల క్రితం గుంటూరు రైల్లో మహిళా కోచ్లో మహిళపై అత్యాచారానికి పాల్పడ్డటువంటి దుండగుడు తాజాగా దొరికాడు. దీనికి సంబంధించిన బిగ్ అప్డేట్ కూడా వచ్చింది. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలోకి వెళ్తే రైలు ప్రయాణికుల పైన అఘాయిత్యం చేసినటువంటి కేసులో రైల్వే పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. తాజాగా నాలుగు రోజుల క్రితం సంత్రాగచ్చి చర్లపల్లి స్పెషల్ రైలులో జరిగినటువంటి ఈ దారుణం తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. ఈ ఘటనపైన సికింద్రాబాద్లో కేసు నమోదైంది. సాంకేతిక ఆధారాలను, ముఖ్యంగా సీసీ కెమెరా ఫుటేజ్ను ఉపయోగించి గుంటూరు రైల్వే పోలీసులు నిందితుణ్ణి చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుణ్ణి సత్తెనపల్లికి చెందినటువంటి జొన్నలగడ్డ రాజారావుగా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. నాలుగు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఒక ముప్పై ఐదేళ్ల మహిళ ఈ దారుణానికి బలైపోయింది. సోమవారం ఆమె రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో సంత్రగాచి స్పెషల్ రైల్లోని మహిళా బోగిలో ఎక్కింది. రైలు గుంటూరు స్టేషన్కు చేరుకునే సమయానికి ఆ బోగిలో ఉన్న మిగిలిన ప్రయాణికులంతా కూడా దిగిపోయారు. దీంతో మహిళా బోగిలో ఒక్కతే ఉండిపోయింది. ఇక మహిళ ఒక్కరే మిగిలారు. సరిగ్గా అదే సమయంలో దాదాపు నలభై ఏళ్ల వయసున్నటువంటి ఓ వ్యక్తి, ఓ దుండగుడు ఈ బోగిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడు. ఆమె ఒక్కతిగా ఉందన్నటువంటి విషయాన్ని గ్రహించాడు. అది మహిళా భోగి అని ఆమె వారించినా కూడా అతడు ప్రాధేయపడి నమ్మించి బ్రతిమలాడి ఆమె లోపలికి వచ్చేలాగా ప్రాధేయపడ్డాడు. ఇక లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన కొద్దిసేపటికే ఆ వ్యక్తి భోగి తలుపును మూసేశాడు. మొత్తం ఆ ఎంట్రీ ఎగ్జిట్ లోపలికి సంబంధించి రైలు గుంటూరు స్పెషల్ స్టేషన్ నుంచి కదిలినటువంటి దాదాపు ఇరవై నిమిషాల తర్వాత ఆ వ్యక్తి తన వికృత రూపాన్ని బయటపెట్టాడు. అతను వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో ఆ మహిళను బెదిరించాడు. ఆమె వద్ద ఉన్నటువంటి ఐదు వేల ఆరు వందల నగదు, సెల్ ఫోన్, హ్యాండ్ బ్యాగ్ను కూడా లాక్కొని దోపిడీకి పాల్పడ్డాడు. ఆ తర్వాత కత్తితో బెదిరించి ఆమెపై దాడి చేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ దారుణం పూర్తయిన తర్వాత రైలు పెదకూరపాడు స్టేషన్కు చేరుకుంటుండగా నిందితుడు కిందకి దిగి పారిపోయాడు. తీవ్ర గాయాలతో రైలు చెర్లపల్లి స్టేషన్కు చేరుకున్నటువంటి ఆ బాధితురాలు వెంటనే తేరుకొని సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి దానిని నడికుడి జీఆర్పీ పోలీసులకు బదిలీ చేశారు ఆ కేసుని. ఇక ఆ తర్వాత దర్యాప్తు కొనసాగించారు. ఈ కేసును పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకున్నారు. నిందితుడిని పట్టుకోవడానికి ప్రధానంగా సీసీ కెమెరా ఫుటేజ్ను ఆధారంగా చేసుకున్నారు. పోలీసులు అన్ని స్టేషన్లలోని కెమెరాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. చివరకు గుంటూరు రైల్వే పోలీసులు ఆ వ్యక్తి కదలికలను గుర్తించారు. పక్కా సమాచారంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతడు సత్తెనపల్లికి చెందినటువంటి జొన్నలగడ్డ రాజారావు అని తెలుస్తుంది. దీంతో ఈ కేసుకు సంబంధించిన కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ దుండగుని అరెస్టు చేసి నిందితుణ్ణి పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత రిమాండ్ కూడా పంపించే అవకాశం ఉంది. ఇక ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే ప్రయాణికులు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. మహిళల రక్షణ రైళ్లలో లేకపోతే కష్టమవుతుందనేటువంటి ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే స్టేషన్ల వద్ద అదేవిధంగా రైల్లో గస్తీ కాసేటువంటి పోలీసుల సంఖ్య కూడా మరింత పెంచాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ దారుణానికి పాల్పడ్డటువంటి ఒక నిందితుడైతే ఇప్పుడు దొరికాడనేటువంటి విషయం అయితే సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆ నిందితునికి కఠిన శిక్షలు పడాలంటూ కూడా ఇప్పుడు డిమాండ్లు వినిపిస్తున్నాయి.
రెండు రోజుల క్రితం గుంటూరు రైల్లో మహిళా కోచ్లో మహిళపై అత్యాచారానికి పాల్పడ్డటువంటి దుండగుడు తాజాగా దొరికాడు. దీనికి సంబంధించిన బిగ్ అప్డేట్ కూడా వచ్చింది. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలోకి వెళ్తే రైలు ప్రయాణికుల పైన అఘాయిత్యం చేసినటువంటి కేసులో రైల్వే పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. తాజాగా నాలుగు రోజుల క్రితం సంత్రాగచ్చి చర్లపల్లి స్పెషల్ రైలులో జరిగినటువంటి ఈ దారుణం తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. ఈ ఘటనపైన సికింద్రాబాద్లో కేసు నమోదైంది. సాంకేతిక ఆధారాలను, ముఖ్యంగా సీసీ కెమెరా ఫుటేజ్ను ఉపయోగించి గుంటూరు రైల్వే పోలీసులు నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుడిని సత్తెనపల్లికి చెందినటువంటి జొన్నలగడ్డ రాజారావుగా పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. నాలుగు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఒక ముప్పై ఐదేళ్ల మహిళ ఈ దారుణానికి బలైపోయింది. సోమవారం ఆమె రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్లో సంత్రగాచి స్పెషల్ రైల్లోని మహిళా బోగిలో ఎక్కింది. రైలు గుంటూరు స్టేషన్కు చేరుకునే సమయానికి ఆ బోగిలో ఉన్న మిగిలిన ప్రయాణికులంతా కూడా దిగిపోయారు. దీంతో మహిళా బోగిలో ఒక్కతే ఉండిపోయింది.